5కి అట్లా వెళ్ళినాము. అబ్బా బాబా, నిజరూప దర్శనము. Happy birthday, happy birthday to you, happy birthday. Hello everyone, so ఇది వచ్చేసి డే 2 వ్లాగ్. డే 1 వ్లాగ్ చూడకపోతే నా ఛానల్లో వెళ్ళి చూడండి, నిన్ననే పోస్ట్ చేసేసాను. సో ఈ రోజు అయితే శ్రీకాళహస్తి నుంచి తిరుమలకి వెళ్తున్నాం. వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. సో ఇప్పుడైతే టైం 5 అవుతుంది. అందరం కలిసి టెంపుల్కి వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే మార్నింగ్ మంచి దర్శనం ఉంటుందంట. ఏం దర్శనం ఉంటుంది? గోమాత దర్శనం ఉంటుందంట. సో అందరం రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాము. ఇంకా రిషబ్ అయితే పడుకుంటూ, వాడి బర్త్డే ఈరోజు. వచ్చినాక వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. మార్నింగ్ 5కి అట్లా వెళ్ళినాము. అబ్బా బాబా, నిజరూప దర్శనము. అభిషేకం అంటే గోమాత పూజ అయిపోయిందనమాట మేము వెళ్ళేసరికి. అందుకే ఇంకా గోమాత పూజ అయిపోయిందనమాట వెళ్ళేసరికి. అందుకే ఇంకా అభిషేకం టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి ఫస్ట్ అభిషేకం అయిపోయాక అమ్మవారిది ఇంకా అయ్యవారిది నిజరూప దర్శనం. అబ్బా, నెక్స్ట్ లెవెల్ అసలు. ఎప్పుడైనా వస్తే మంచిగా ట్రై చేయండి. కానీ మీరు నెక్స్ట్ టైం వస్తే మాత్రం పక్క 3కి అట్లా అక్కడ ఉంటే ఇంకా బాగా అవుతాయి అనుకుంటా నాకు తెలిసి. దర్శనం అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. అండ్ అలానే దర్శనం అయిపోయినాక ఇట్లా ప్రసాదం ఇస్తారు. దీంట్లో ఏమేమి ఉందో మీ అందరికి చూపిస్తాం. ఒక 3 మెంబర్స్ అట్లా తినే, 3-4 మెంబర్స్ అట్లా తినేటట్టు పులిహోర ఇచ్చారు. అట్లనే వడలు ఇచ్చినుండే. టేస్ట్ అయితే బాగుంది. వడలు కూడా చాలానే ఇచ్చారు, ఒక 6, 7, 8 అట్లా ఇచ్చినుండే. హ్యాపీ బర్త్డే నాన్న, నా బంగారం కదా. హ్యాపీ బర్త్డే నాన్న. కాంటలు ఉన్నాయి ఇయ్యనా?
ఈరోజు మా రిషబ్ బర్త్డే. ఈరోజు అందుకే అందరం హ్యాపీ బర్త్డే చెప్పడానికి శ్రీకాళహస్తి వచ్చినాము. Happy birthday, I love you. వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్తున్నాడు.
డ్రెస్ బాగుంది. వద్దా video? To you, happy birthday. Okay. ఇంకా రిషబ్ గారు మంచిగా ఫ్రెష్ అయిపోయి అందరూ కూడా ఫ్రెష్ అయిపోయారనమాట. మేము వచ్చేసరికి ఇంకా ప్యాక్ చేసేసుకున్నాం బ్యాగ్స్ అన్ని, రూమ్ వెకేట్ చేసేసి ఇంకా బయటికి వచ్చి నుంచున్నాము. దివ్య దిలీప్ వీళ్ళకి ఏంటంటే కళ్యాణం దర్శనం ఉంది, సో జల్ది వెళ్ళాలి అని చెప్పేసి అందరం కింద వచ్చి నుంచున్నాం. అట్లా తిరుమలకైతే స్టార్ట్ అయిపోయాం. గోవిందా
గోవిందా.
గోవిందిల్లు.
ఇంకా రిషబ్ అయితే వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏం తినేలే. ఇంకా వెళ్ళే దారిలో మనకి ఇట్లా వెంకటేశ్వర స్వామి పడుకున్నట్టు ఉంటుంది కదా, అదే క్యాప్చర్ చేస్తున్నాం. ఈ కొండ చూస్తే అదో డిఫరెంట్ లెవెల్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ కదా, వచ్చేసినాం తిరుమలకి అని చెప్పేసి. అది ఎంత దూరం ఉన్నా కానీ అరే వచ్చేసినాము అన్నట్టు అనిపిస్తుంది. మీకు కూడా అట్లనే అనిపిస్తుంది. ఇంకా మేము ఒక 5-10 కిలోమీటర్స్ దూరంలోనే ఉన్నాం అనమాట. అప్పటి నుంచి ఈ కొండ కనిపిస్తుంది. 8 వరకు తిరుమలకి వచ్చేసినాము.
శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
గరుడ వారధి ఎప్పుడు వచ్చినా ఖాళీగానే ఉంటుంది. కానీ రీసెంట్గా వినాయక చవితి అయిపోయినాక ఫస్ట్ మండే కదా, అంటే మార్నింగ్ ఇంకా ఆఫీస్లు కాలేజ్లు ఉన్నట్టున్నాయి, అందుకే కొంచెం రష్ ఉంది అదే అనుకుంటున్నాము. ఇంకా ఈ ఫ్లైఓవర్ వచ్చినప్పటి నుంచి ఇంకా ఈజీ అయిపోయింది మనకి తిరుమలకి. కింద ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, అదే పైనుంచి అయితే కొంచెం జల్ది వెళ్ళిపోవచ్చు. అండ్ పైన కూడా ఈసారి చూస్తున్నారు కదా ఎన్ని వెహికల్స్ వస్తున్నాయో, అందుకే ఇంకా స్లోగా వెళ్ళాల్సి వచ్చింది. కానీ ఇది ఎంత హైట్ ఉంటుంది కదా, మస్తు హైట్ అనిపిస్తుంది ఫ్లైఓవర్. వర్షం లేదు కానీ క్లౌడ్స్ చూస్తున్నారు కదా ఎంత క్లౌడీ క్లౌడీ ఉందో మొత్తం కూడా. మంచిగా కొండల మీద అక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, మంచిగా అనిపిస్తుంది వ్యూ అయితే. ఇక్కడ నుంచి మొత్తం కంప్లీట్గా తిరుమల కొండలు ఇట్లా కంప్లీట్గా అనను, మంచి ఇట్లా వ్యూ మంచిగా అనిపిస్తుంది. ఎంతసేపు క్యాప్చర్ చేసినా క్యాప్చర్ చేయాలనిపిస్తూనే ఉంటుంది, అంత బాగుంటాయి కొండలు కూడా. ఇంకా ఫైనల్గా అయితే అలిపిరి టోల్ ప్లాజా దగ్గరకు వచ్చేసినాము, అదే అలిపిరి గేట్ దగ్గరికి. రిషబ్ గాడు అయితే ఇక్కడికి రాగానే ఫుల్ ఎగ్జైట్ అవుతాడు. అసలు ఇంకో కెమెరా పెట్టి రిషబ్ రియాక్షన్ తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. ఇంకా ఇక్కడికి వచ్చినాక ఆ వైబ్సే డిఫరెంట్ ఉంటుంది కదా, ఫుల్ పాజిటివ్ వైబ్స్. ఇంకా ఆ ప్రశాంతతనే వేరు ఇక్కడ గరుడ స్టాచ్యూ చూడంగానే.
గోవిందా.
కానీ రిషబ్ గారు ఈసారి కొంచెం మూడ్ ఆఫ్లో ఉన్నాడు, అంటే కొంచెం ఇరిటేటింగ్ ఉన్నాడు, వీడియో తీయనిస్తలేడు వాడు అట్లా అని చెప్పేసి ఇంకా ఎక్కువ ఏమి వాడి ఈ క్యాప్చర్ చేయలేకపోయాను. బట్ ఈ గేట్ లోపలికి వెళ్తుంటే స్వర్గంలోకి పోయినట్టే ఉంటుంది, అంత బాగుంటుంది. ఆ రోజే మా అందరికీ దర్శనాలు ఉన్నాయి. కొంతమందికి ఏమో 300 రూపీస్ టికెట్, కొంతమందికి ఏమో వర్చువల్ సేవ, కొంతమందికి ఏమో కళ్యాణము. సో కళ్యాణం ఉన్న వాళ్ళు మార్నింగ్ 10 వరకు సుపథం దగ్గర ఉండాలి కదా, అందుకే ఇంకా మార్నింగ్ 8 వరకు ఇక్కడికి వచ్చేస్తే పైకి వెళ్ళే వరకు 9 అట్లా అవుతుంది. ఇంకా 9కి అక్కడ ఎక్కడైనా పార్క్ చేసేసుకొని 10 వరకు అక్కడ ఉందాము అని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఇంకా అట్లా అని చెప్పేసి అలిపిరి దగ్గరకు వచ్చేసి ఇంకా బ్యాగ్స్ అయితే చెక్ ఇన్ చేసేసాము. ఇంకా మాకైతే ఈసారి కొంచెం రష్ ఎక్కువ లేనట్టు అనిపించింది, కానీ పైన ఉన్నారు, కింద అయితే ఎక్కువ అనిపించలే. మరి మార్నింగ్ వచ్చినందుకు ఏమో తెలియదు, ఎక్కువ రష్ అనిపించలే. ఇంకా అన్ని బ్యాగ్స్ కూడా స్కాన్ చేయించేసినాము. స్కాన్ చేయించేసి ఇంకా పక్కకు నుంచుంటే సంతోష్ కూడా వెంటనే వచ్చేసిండు అనమాట, వెహికల్ని స్కాన్ చేయించే. మేము ఇక్కడ బ్యాగ్ స్కాన్ చేసే లోపే సంతోష్ కూడా కార్ స్కాన్ చేయించుకొని వచ్చేసిండు కాబట్టి అది వీడియో తీయలే. రెగ్యులర్గా అయితే అది కూడా తీస్తుండే కదా, ఇంకా అది తీయలే. ఇంకా అక్కడ కూడా మాకు ఎక్కువ టైం లేకుండే వెళ్ళాలి వెళ్ళాలి అన్నందుకు అక్కడ నుంచోలేదు ఈసారి ఎక్కువసేపు. ఇంకా నార్మల్గా అట్లా అట్లా లైట్గా వీడియోస్ తీసేసిన హడావిడిగా, ఇంకా అట్లా ఏదో కొంచెం అట్లా తీసిన. నార్మల్గా అయితే ఇక్కడ ఒక 10 minutes అట్లా ఉంటుండే, కానీ ఈసారి లేము, ఫాస్ట్గా హడావిడిగా వెళ్ళిపోవాల్సి వచ్చింది కాబట్టి వెళ్ళిపోయాము. ఇంకా పైకి వెళ్ళిపోయినాం అనమాట, కొండ పైకి. అసలు ఎంత బాగుంటాయో ఆ కొండలు అయితే. ఇంకా మంచిగా క్లౌడీ క్లౌడీ ఉంది కాబట్టి ఇంకా మంచిగా అనిపిస్తుంది అసలు. నేనైతే జూమ్ చేస్తున్నా ఎంతవరకు జూమ్ అవుతుంది అని చెప్పేసి. ఇంక అట్లా పైకి అయితే స్టార్ట్ అయిపోయాం. కొండ ఎక్కుతూ మీతో ఒక విషయం షేర్ చేసుకుంటా. అయితే మేము తిరుమలకి వచ్చి ఒక 20-30 డేస్ అవుతుంది. అంటే ఆగస్ట్ జూలై 27, జూలై 30 వరకు కూడా మేము తిరుమలలోనే ఉన్నాము. నా లాస్ట్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. 4 డేస్ ఉన్నాం అప్పుడైతే. ఇంకా మళ్ళీ ఒక 20-30 డేస్లోనే మళ్ళీ తిరుమలకు రావడం అనేది అదృష్టం కదా. అది మళ్ళీ రిషబ్ బర్త్డే రోజు తిరుమలలో ఉంటున్నాము. మస్తు అనిపించింది. అంటే అంత ఫ్రీక్వెంట్గా రావడం కూడా అదృష్టం ఉండాలి. స్వామివారు అంటే మన అదృష్టం అంటే దేవుడికి జనరల్గా అంటారు కదా, తిరుమలకి రావాలి అంటే స్వామి అనుగ్రహం ఉంటేనే వస్తామని చెప్పేసి. అట్లా నాకు ఆ అనుగ్రహం ఉంది. అంటే మా రిషబ్కి ఇంత చిన్న ఏజ్లో ఇన్నిసార్లు వస్తున్నాడు. దగ్గర దగ్గర వాడు పుట్టి 3 years అవుతుంది, కానీ ఇప్పటికి ఒక 10 times అట్లా రావచ్చు. అంత మంచిగా అనిపిస్తుంది అనమాట చెప్పుకోవడానికి కూడా. అండ్ అట్లనే నా 7 శనివారాల పూజ కూడా ఉంది కదా. అంటే నేను భయపడ్డా అనమాట. ఫస్ట్ మేము సాటర్డే రోజు వెళ్ళాలనుకున్నాము. అయ్యో సాటర్డే వెళ్తే నా పూజ ఎట్లా అని చెప్పేసి అనుకున్నా. కానీ మేము వెళ్ళింది సండే, లాస్ట్ మూమెంట్లో ఏదైతే అది అనుకున్నా. ఇంక అట్లా సండే అయితే స్టార్ట్ అయిపోయాము. అందుకే ఆ దేవుడి అనుగ్రహం ఉంటే ఏదైనా అయిపోతుంది. మస్తు టెన్షన్ పడినుండే, అయ్యో నాకు కుదరదేమో, ఒక వీక్ మిస్ అయిపోతానేమో అనుకున్నా. కానీ లాస్ట్ మూమెంట్లో ప్లాన్ చేంజ్ అయిపోయింది. సాటర్డే అనుకున్న ప్లాన్ సండేకి చేంజ్ అయిపోయింది. మంచిగా నా పూజ కూడా అయిపోయింది, స్వామి దర్శనం కూడా 5th week లోపే దొరికి. ఇంకా ఫైనల్గా అయితే పైకి వచ్చేసినాము. ఈసారి అసలు పైకి ఫాస్ట్గా వచ్చినట్టు అనిపించింది. ఇంకా పైకి వచ్చినాక ఈరోజు రిషబ్ బర్త్డే కదా, అంటే వాడు ఈ థర్డ్ బర్త్డే, 3 బర్త్డేస్లో ఫస్ట్ టైం అనమాట తిరుమలలో చేసుకోవడము. మంచిగా అనిపించింది. ఇంకా అందుకే ఫస్ట్ అయితే నందకం దగ్గరికి వెళ్ళిపోయాము. డైరెక్ట్ వెళ్ళిపోయి అక్కడ పార్కింగ్ చేసాము. నందకం లోపల కింద పార్కింగ్ ఉంటుంది కదా, అక్కడ పార్కింగ్ చేసేసి ఇంకా అక్కడ నుంచి సుపథం వరకు దిలీప్కి ఒకసారి చూపించామన్నమాట. సుపథం ఇక్కడ ఉంటుంది వెళ్ళండి అని చెప్పేసి అక్కడికి వెళ్ళి వాళ్ళని అక్కడ పంపించేసినాము. ఆ తర్వాత ఇంకా మేము రిషబ్కి ఏదన్నా గుర్తుగా ఉండాలి అని చెప్పేసి అనుకున్నాము. అందుకే ఇంకా వెంకటేశ్వర స్వామివి డాలర్స్ దొరుకుతాయి అనమాట. గోల్డ్, సిల్వర్, కాపర్ మూడిట్లా దొరుకుతాయి. మన ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. ఇంకా అది తీసుకుందామని చెప్పేసి అక్కడ సైడ్ వెళ్తున్నాం. ఫస్ట్ అయితే వరాహస్వామి దర్శనం చేసుకుందాం అని చెప్పేసి దర్శనం చేసుకొని అక్కడ కూర్చున్నాం.
ఎక్కడ పోయినావు?
ఇంకా వరాహస్వామి దగ్గర మెట్లు ఉంటాయి కదా ఇక్కడ రైట్ సైడ్లో, అక్కడ కూర్చొని అన్నీ క్యాప్చర్ చేసుకుంటూ కూర్చున్నాం. ఇంకా సంతోష్ ఏమో ఆ బాబాయ్ వాళ్ళతో గిట్ట మాట్లాడుతున్నాడు, ఎప్పుడు వెళ్దాము, I mean దర్శనానికి ఏ టైంకి వెళ్దాము అందరం కలిసి అని చెప్పేసి. ఎందుకంటే అత్తమ్మ ఒక 6 మెంబర్స్కి అంటే 3 పేర్స్కే కళ్యాణం టికెట్స్ ఉన్నాయి, మిగతా అందరికీ కూడా వర్చువల్ సేవ లేదంటే 300 టికెట్స్ అవి ఉన్నాయి.
అవునా పిలు మరి. ఎక్కడ పోయినావు?
ఇంకా మార్నింగ్ వెళ్ళినాం కాబట్టి పైన టిఫిన్ చేసేసినాము. మధ్యాహ్నం కూడా తిన్నాము కానీ క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే ఫోన్స్ కార్లో పెట్టేసి తినేసి అటు నుంచి దర్శనంకి వెళ్ళిపోయాము. ఇంకా చెప్పినాం కదా రిషబ్కి డాలర్ తీసుకుందాం అనుకుంటున్నా అని చెప్పేసి ఇంకా డాలర్ కోసం వెళ్ళిపోయాము. మనకి గొల్ల మండపం ఉంటుంది కదా, దానికి ఆపోజిట్లోనే టీటీడీ ప్రొడక్ట్ స్టాల్ ఉంటుంది, దాని పక్కకే ఈ స్టాల్ ఉంటుంది. దీంట్లో మనకి గోల్డ్, సిల్వర్, కాపర్ 3 డాలర్స్ ఉంటాయన్నమాట. మన ఇష్టం ఇంకా ఏది తీసుకోవాలనేది. ఇంకా గోల్డ్ వచ్చేసి అయితే 2 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. 2 grams dollar, 5 grams dollar, 10 grams dollar. ఇంకా మేమైతే 2 గ్రామ్స్ డాలర్ తీసుకున్నాము. అండ్ ప్రైస్ విషయం ఆ రోజు 22 క్యారెట్స్కి గోల్డ్ రేట్ ఎంత ఉందో అంతే రేట్ పడుతుంది, ప్లస్ జిఎస్టీ. మాకైతే 2 గ్రామ్స్ డాలర్కి 20,000 చేంజ్ అట్లా పడ్డాయి.
ఉంటుందేమో గింత.
మేకింగ్ ఉండదు, ఇంకేది ఉండదు, ఓన్లీ రేటు ప్లస్ జిఎస్టీ. ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే బెస్ట్ ఆప్షన్. ఇంకా తర్వాత రిషబ్కి టాయ్స్ తీసుకున్నాము. నాకైతే ఇక్కడ దొరికే మిల్క్ షేక్స్ చాలా ఇష్టం. అంటే ఇక్కడ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. మన దగ్గర అంత టేస్ట్ ఉండదు. సేమ్ బ్రాండ్ అయినా సరే ఇక్కడ టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, కొంచెం థిక్ అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. తిరుమలకు వస్తే ఖచ్చితంగా తీసుకుంటా అనమాట. ఇట్లా తీసుకొని పెట్టుకుంటా, నాకు అంత ఇష్టం ఇక్కడ మిల్క్ షేక్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఇంకా తర్వాత ఫోన్స్ అయితే కార్లో పెట్టేసి అన్న ప్రసాదంకి వెళ్ళి మంచిగా తినేసి అటు నుంచి 5:30 ఆ టైంకి ఇంకా దర్శనంకి వెళ్ళిపోయాము.
మేము దర్శనానికి నాకు తెలిసి మేము దర్శనానికి 5 o'clock అట్లా వెళ్ళినాము. రిటర్న్ వచ్చే వరకు 9:30 అట్లా అవుతుంది. ఇంకా ఇప్పుడే దర్శనం నుంచి వచ్చేసినాము, కూర్చున్నాము. ఇప్పుడైతే అరుణాచలం వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా తిరుమలలో అయితే స్టే చేయట్లేదు. Thank you for lighting, మా బాబు లైటింగ్ ఇస్తుంది నాకు. సో లైట్ వేస్తుంది అని చెప్పి లైటింగ్ కొడుతుందని. ఇంకా దర్శనం అయితే చాలా బాగుంది. చాలా మంత్స్ తర్వాత 300 రూపీస్ దర్శనంకి వచ్చిన. ఓకే, మంచిగా అయింది. ఇంకా మస్తు ఎంజాయ్ ఉండే. అంటే ఒక 20 మెంబర్స్ అట్లా ఉన్నాం కదా కంపార్ట్మెంట్లో, మంచిగా చిల్ అయినాం, మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోయి మంచి దర్శనం చేసుకున్నాం. అబ్బా, స్వామివారి దర్శనం అయితే నెక్స్ట్ లెవెల్. ఇంకా అట్లా 9 అవుతుంది. ఇప్పుడేమన్నా తినేసి ఇంకా అరుణాచలం వెళ్దాం అనుకుంటున్నాము. సో నైట్ 4 అవుతుండే, ఎర్లీ మార్నింగ్ 4 అవుతుండొచ్చు. మార్నింగ్ 3:30కి లేచిన, ఇప్పటిదాకా నిద్ర లేదు, ఏం లేదు. చూడాలి ఇంకా అరుణాచలం గిరి ప్రదక్షిణ చేస్తానా లేదా అనేది అక్కడికి వెళ్ళాక డిసైడ్ అవుదాం అనుకుంటున్నాను.
ఇంకా మేము కొండ దిగేసరికి 11 అట్లా అయింది. ఇంకా నేనైతే మెలుకుందాం అనుకున్నా అరుణాచలం వెళ్ళేసరికి, కానీ నాకు ఫుల్ నిద్ర వచ్చేసి పడుకున్నా. అరుణాచలంకి వెళ్ళినాక వీడియో తీయడానికి కూడా ఓపిక లేకుండే, ఏదో అట్లా నిద్రలో తీసేసిన, అంత పడుకున్నా, ఫుల్ అలసిపోయినా అనమాట. ఇంకా రిషబ్ బర్త్డే మళ్ళీ నెక్స్ట్ డే అరుణాచలంలో చేసాము. అదంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. అంటే డే వైజ్ పెడుతున్నా, ఎందుకంటే కన్ఫ్యూజ్ కాకుండా, లైక్ నాకు కూడా ఒక మెమరీలాగా ఉండిపోతుంది కదా ఎన్ని డేస్ వెళ్ళాము ఏంది అని చెప్పేసి, అట్లా డే వైజ్ పెడుతున్నా. ఇంకా ఫైనల్గా అయితే తిరుమలలో స్టే చేయలేదు, రూమ్స్ ఉండే కానీ స్టే చేయలేదు, వెళ్ళిపోదామని చెప్పేసి. అట్లా నైట్ ఇంకా తిరుమల నుంచి స్టార్ట్ అయితే మార్నింగ్ 4 అట్లా అయింది అరుణాచలం వచ్చేసరికి. ఇంకా రూమ్స్కి వెళ్ళిపోయి పడుకున్నాము, ఫుల్ నిద్ర వచ్చినుండే. అట్లా ఇంకా పడుకొని మార్నింగ్ లేచి మళ్ళీ ఏమైందనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. అంతవరకు నా వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేయండి. సరే మరి బాయ్.